మా వారు బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ టెన్ అండి. ఇంకా మేము సెప్టెంబర్ సెవెంటీన్త్ ఈయన బస్ టికెట్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే కాల్ చేసి చెప్పారు, నేను ఇలా బయటకు వెళ్తున్నాను, ఏమైనా తీసుకెళ్లాల్సినవి ఉంటే ఇవ్వండి అని చెప్పేసి. అలాగే కొన్ని బట్టలు వాషింగ్ చేయాల్సినవి ఉంటే ఇవన్నీ అయితే వాషింగ్ అయితే అయిపోయిందనమాట. మాకు సెవెంటీన్త్ రోజు ఈ పనులు అయితే అయినాయి. ముందే మేము మా ఆడపడుచుకి అలాగే మా అత్తయ్య గారికి అయితే చెప్పాం కదా, ఇలా ఇరవై తారీఖు టికెట్ బుక్ చేస్తారని చెప్పేసి. ఇంక మా మావయ్యకి చెప్పలేదని చెప్పేసి కాల్ చేసి చెప్తే ఆయన ఏం చెప్పారంటే, నేను ఎయిటీన్త్ రోజు ప్రేయర్ అయితే ఉంది ఇంట్లోని, మీరు రావాలి, నేనే కాల్ చేద్దాం అనుకుంటున్నాను, మీరే చేశారు అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా ఆయనకి ఇలా చెప్పాము ఇరవై తారీఖున ఉందని చెప్పేసి, అలా ఎలా వెళ్ళిపోతాం ఇంటికి కూడా రాకుండా అని చెప్పేసి తప్పకుండా రావాలి అని అంటే మేమైతే ఎయిటీన్త్ రోజు బోల్డ్ అంత పని పెట్టుకున్నాం అనమాట. ఆయనకి ప్రాపర్గా లగేజ్ బ్యాగ్ లేదు, ఆయన తీసుకెళ్లాల్సిన కొన్ని పర్సనల్ థింగ్స్ లేవు, అలాగే ఈయన వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్లాల్సిన కొన్ని సామాన్లు ఇవన్నీ కూడా ఏమీ లేవన్నమాట. ఎయిటీన్త్ రోజు ఇవన్నీ తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంక ఈయనేమో ప్రేయర్ అని చెప్పారు కదా, సరేలే ప్రేయర్కి కూడా వెళ్దాం అని చెప్పేసి మొత్తం అంతా కూడా ప్లాన్ చేసి పెట్టుకున్నాం అనమాట. అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ మటన్ ఇక్కడ మటన్ కర్రీ చాలా బాగుంది.